రేపే ఆరవ తేదీన మనకి శ్రీరామనవమి అండి. శ్రీరామనవమి రోజున శ్రీరాముని యొక్క పటం ఉంది యొక్క ప్రసాదం పెట్టాలండి. ఇది చక్కటి కనుక చేసినట్లయితే, ఈ ప్రసాదం పెట్టినట్లయితే చాలా విశేష ఫలితం అండి. వెయ్యి పూజలతో సమానం అండి. ఇలా చేయడం వలన మనకి సకల శుభాలు కలుగుతాయి. ప్రతి సంవత్సరం శ్రీరామనవమికి అందరూ కూడా ప్రసాదం అయితే ఇది పెట్టాలండి. ఇట్లా పెట్టడం వలన ఏంటంటే ఆ శ్రీరాముని యొక్క అనుగ్రహం అయితే మనకి ఖచ్చితంగా కలుగుతుందండి. ఆ శ్రీరాముని ఆశీస్సులు ఖచ్చితంగా మనందరికీ కూడా ఉంటాయి. సో తప్పకుండా ఈ ప్రసాదం పెట్టండి. ఇట్లా చేయడం వలన ఆ శ్రీరాముని అనుగ్రహం కలుగుతుంది. మరి శ్రీరామనవమి రోజున తప్పకుండా పెట్టాల్సిన ఈ ప్రసాదం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. మీరు స్కిప్ చేయకోకుండా వీడియోని చివరి వరకు చూడండి. అండ్ అదేవిధంగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే. దుష్ట శిక్షణార్థం ఆ శ్రీరాముని దశావతారాలు ఎత్తాడు. అందులో ముఖ్యమైనది ఏడవ అవతారమైనటువంటి రామావతారం. ఆ రాముడు సామాన్యుని మనిషిగా ధరణిపైన ఆవిర్భవించి ధర్మ సంస్థాపన చేశారు. శ్రీరాముల వారు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం రోజు పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నం రోజున సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో త్రేతాయుగంలో అయితే జన్మించారండి. ఈ రోజున హిందువులు ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీరామనవమి వేడుకలు అయితే చేసుకుంటారు. దేశవ్యాప్తంగా ఆ శ్రీరామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా సాగుతాయి. వీధులలో చలువ పందిళ్లు వేసి ఆ సీతారాముని కళ్యాణం చేస్తారు. అయోధ్యను పాలించేటువంటి రఘువంశ రాజు దశరథుడికి సంతానం లేకపోవడంతో రాజగురువు వశిష్ఠ మహర్షి సూచనతో పుత్ర కామేష్టి యాగాన్ని అయితే నిర్వహిస్తారు. ఆ యాగానికి ప్రసన్నుడైనటువంటి దేవతలు ఒక పాయస పాత్రను దశరథుల వారికి ఇవ్వడం అయితే జరుగుతుంది. పాత్రలోని పాయసాన్ని మూడు భాగాలు చేసిన దశరథుల వారు తమ భార్య అయిన కౌసల్య, సుమిత్ర, కైకేయికి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒక శుభముహూర్తాన వా ముగ్గురు రాణులు గర్భం దాల్చగా చైత్రశుద్ధ నవమి రోజున రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులకు జన్మనిచ్చారు. పుత్రకామేష్టి యాగ ఫలితంతో పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో ఆ శ్రీరాముల వారు జన్మించారు. ఆ శ్రీ మహావిష్ణువు దశావతారాలలో ఏడవది రామావతారం. ఆ శ్రీరామ జనన సమయానికి రావణుడు ముల్లోకాలను అల్లకల్లోలం చేస్తూ ఉంటాడు. పద్నాలుగేళ్ల అరణ్యవాసం, రావణ సంహారం తర్వాత ఆ శ్రీరాముడు సీతా సమేతుడై అయోధ్యలో పట్టాభిషిక్తుడయ్యాడు. ఈ శుభ సంఘటన కూడా మనకి చైత్రశుద్ధ నవమి రోజు జరిగిందన్న విశ్వాసం. ఇదే రోజు ఆ సీతారాముల కళ్యాణం జరగడం జరిగింది. అందుకే చైత్రశుద్ధ నవమి రోజున భద్రాచలంలో సీతారామ కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా చేస్తారు. అందువలన ఏటా చైత్రశుద్ధ నవమిని శ్రీరామనవమిగా వేడుకలు, ఆ సీతారామ కళ్యాణము చేయడం అయితే జరుగుతుంది. ఆ శ్రీరామనవమి రోజున ఆ శ్రీరామునికి ఐదు పుష్పాలను సమర్పించడం వలన మీకు రాజయోగం కూడా కలుగుతుందండి. మరి దీని వలన ఆ శ్రీరాముడు సంతోషించి మనకున్న సమస్యలను తొలగించి మనల్ని అనుగ్రహిస్తారు. దీంతో మనం అష్టైశ్వర్యాలను భోగభాగ్యాలను పొందటమే కాకుండా మనకున్న జన్మ జన్మల పాపాలు తొలగి కోటి రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. మరి ఆ పుష్పాలేంటి అనేది మనం తెలుసుకుందాం. శ్రీరామనవమి రోజున ఆ శ్రీరామునికి ఇష్టమైనటువంటి అవిసె పువ్వు అండి. ఇది సమర్పించడం వలన ధన ప్రాప్తి కలుగుతుంది. ఆ శ్రీరామనవమి రోజున పూజ గదిలో శ్రీరాముని పటాన్ని ఉంచి అవిసె పువ్వులతో పూజ గనక చేయాలి. అవిసె పువ్వు అనేది పసుపు రంగులో ఉంటుంది. ఈ పువ్వు శ్రీరామనవమి రోజున శ్రీరామునికి సమర్పించడం వలన రాజయోగం కలిగి ఆనందంగా జీవిస్తారు. రెండవది మల్లె పువ్వు. ఈ పువ్వు శ్రీరామనవమి రోజున ఆ శ్రీరామునికి సమర్పించడం వలన జన్మల జన్మల పాపాలు తొలగి జన్మ ధన్యం అవుతుంది. అంతేకాకుండా ఆ శ్రీరాముని యొక్క అనుగ్రహంతో ధనవంతులుగా అవుతాము. అదేవిధంగా మూడవది గన్నేరు పువ్వు. ఈ పువ్వు రాముల వారి పటానికి సమర్పించి రాముని వారిని పూజించడం వలన మీకు గృహలాభము భూలాభము కలుగుతుందని చెప్పి పండితులు తెలియజేస్తున్నారు. దీంతో మీరు కుటుంబంతో ఆనందంగా సొంత ఇంట్లో జీవిస్తారండి. అదేవిధంగా మొగలి పువ్వును శ్రీరాముల వారి పటానికి అర్పించడం వల్ల గత రెండు సంవత్సరాలలో రాని ధనం ఈ శ్రీరామనవమి నుంచి మీకు కలుగుతుంది. మీకు ధనవంతులవుతారండి. చివరిగా పద్మం. ఈ పద్మ పుష్పాన్ని సమర్పించడం వలన మీకున్న ఆర్థిక మానసిక సమస్యలన్నీ తొలగిపోతాయండి. ఆ పద్మ పుష్పాన్ని శ్రీరాముల ఫోటానికి లభించ పెట్టడం వలన ఏంటంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి మీకున్న అన్ని సమస్యలు తొలగి ధనవంతులు కావాలి అంటే ఇప్పుడు చెప్పినటువంటి ఈ పుష్పాలలో ఏ ఒక్క పుష్పాన్నైనా సరే ఆ శ్రీరాముల వారికి శ్రీరామనవమి రోజున సమర్పిస్తే, అంటే ఆ శ్రీరాముని ఫోటోకు పెడితే జన్మ జన్మల పాపాలు తొలగి పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఇక ఈరోజు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా వడపప్పు పానకము శ్రీరాముని దగ్గర, అంటే ఆ శ్రీరాముడు పట్టాభిషిక్తుడైనటువంటి ఫోటో దగ్గర ప్రసాదంగా పెట్టండి. ఆ శ్రీరామనవమి పండుగకు వడపప్పు పానకం ఎంతో ముఖ్యం. ఈరోజు తప్పకుండా ఆ శ్రీరామునికి పూజించి ఆ శ్రీరాముని ఫోటో ముందు వడపప్పు పానకం నివేదించాలి. ఆ తర్వాత ప్రసాదంగా స్వీకరించాలి, తీసుకోవాలి. దీని వెనుక పరమార్థం ఉందండి. ఇది వేసవి కాలం కాబట్టి వీటిని నివేదించి మనం ప్రసాదంగా స్వీకరించి తీసుకోవడం వలన ఏంటంటే మనుషుల ఆరోగ్యం, ఆయుష్ కూడా పెరుగుతాయని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. వడపప్పు పానకము ఈ రెండు అద్భుత ఔషధాలుగా పనిచేసి మన శరీరాన్ని రక్షిస్తాయి. పానకం తయారీలో వాడిన యాలకులు, మిరియాలు, బెల్లం మనకు వ్యాధి నిరోధక శక్తిని ఎంతగానో పెంచుతాయండి. వైరస్, బ్యాక్టీరియాస్ వలన సంభవించేటువంటి వ్యాధులు రాకుండా మన శరీరంలో రక్తన వ్యవస్థను పటిష్టం చేసుకుని మన ఆరోగ్యాన్ని కూడా కాపాడతాయండి. అందుకే పూర్వం నుంచి మన పెద్దలు ఆ శ్రీరామ నవమి పండుగ రోజున పానకం తాగాలన్న నియమం అయితే పెట్టారు.
పూర్వం నుండి ఈరోజు ప్రతి ఇంట్లో పానకం చేయడం ఆనవాయితీ. అంతటి గొప్పది మన సంస్కృతి సాంప్రదాయం. పానకంలో వాడిన మిరియాలు దగ్గు, జలుబు లాంటివి రాకుండా మనల్ని ఎల్లవేళలా కాపాడుతాయండి. అంతేకాదు దంత సమస్యలు రాకుండా కూడా చేస్తాయి. గొంతు గరగరను తగ్గిస్తాయి. మిరియాలు మన శరీరంలో పేరుకుపోయినటువంటి కొవ్వును కూడా కరిగించేస్తాయి, బయటకు పంపించేస్తాయి. అంతేకాకుండా యాంటీ ఆక్సిడెంట్స్ అండి మిరియాలు, విటమిన్ ఈ, కాల్షియం, అమినో అమినం ఇవన్నీ ఉంటాయండి. ఈ పోషకాలు మన ఎల్లవేళలా మనల్ని కాపాడుతుంటాయి. అదేవిధంగా పానకంలో యూస్ చేసే యాలకులు సుగంధ ద్రవ్యాలు. నాలుగవ శతాబ్దంలో కౌటిల్యుడు రాసినటువంటి అర్థశాస్త్రంలో కూడా వీటి గురించి గొప్పగా చెప్పడం అయితే జరిగిందండి. దాంట్లో యాలకులు సుగంధ ద్రవ్యాలకు రాణిగా పేర్కోవడం అయితే జరిగింది. యాలకులు దగ్గు, జలుబులను కూడా తగ్గించేస్తాయండి. అదేవిధంగా పొట్టలో మనకున్నటువంటి పుళ్ళను, ఇన్ఫెక్షన్స్ని, పేగుపూతను ఇట్లాంటివన్నీ తగ్గిస్తాయి. జీర్ణశక్తిని పెంచుతాయి, ఆస్మాన్ని తగ్గిస్తాయి, మన మనసుకు తేజస్సు ఉల్లాసాన్ని చేస్తాయి. చలువ చేసేటువంటి గుణాలు ఉండడం వలన మన శరీరానికి పానకం వాడతారు. పానకం ప్రసాదంగా పెట్టి తాగితే ఒళ్ళు నొప్పులు తగ్గుతాయంట. అండ్ ఈ లుందులో వాడిన బెల్లం రక్త వృద్ధి జరుగుతుంది. మొత్తం మీద పానకం తాగితే మీ సంవత్సరం వజ్రంలా దృఢంగా మారుతుంది. ఇక వడపప్పులో వాడిన పెసరపప్పు దేహంలో వేడిని తగ్గిస్తుంది, చల్లదనాన్ని క్రియేట్ చేస్తుంది, జీర్ణశక్తిని పెంచుతుంది. పానకం వడపప్పుల్లో యూజ్ చేసేవి మనకి ఎంతో మేలు చేస్తాయి. కాబట్టి ఈ నవమి రోజున వీటిని ఖచ్చితంగా మనం ప్రసాదంగా స్వీకరించి తినడం అయితే చేయాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో ఈరోజు తప్పకుండా వడపప్పు పానకం నైవేద్యంగా పెట్టండి. కొబ్బరికాయను కూడా స్వామికి అయితే కొట్టండి. దీంతో పాటు ఆ మహా నైవేద్యం అంటే ఇంట్లో వండుకున్న అన్నం, కూర, పప్పు, చారు ఇవన్నీ కూడా నైవేద్యంగా పెడితే మంచిదండి. ఇది పెట్టడం వలన కోటి జన్మల కోటి పూజలు చేసిన ఫలితం ఆ సీతారాముని అనుగ్రహము సిద్ధిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ శ్రీరామనవమి రోజున ఈ ప్రసాదాలను పెట్టి ఆరోగ్యంతో పాటు ఐశ్వర్యాన్ని పొంది సంతోషంగా జీవించండి. పితృవాక్య పరిపాలకుడుగా, ప్రజలను బిడ్డలుగా పాలించిన రాజుగా, భార్య ప్రేమ కోసం తపించినటువంటి భర్తగా, ఆదర్శవంతమైనటువంటి కుమారునిగా, ఇలా సకల గుణాభిరాముల్లో పదహారు ఉత్తమ గుణాలైతే ఉన్నాయి. క్రమశిక్షణ కలిగినటువంటి వాడు వీరుడు, సాహసికుడు, వేద వేదాంతాలను తెలిసినటువంటి వేద వేదాలు తెలిసిన వాడు, చేసిన మేలును మరవనిటువంటి వాడు, సత్యవాక్క పరిపాలకుడు, గుణవంతుడు, స్వయం నిర్ణయాలను తీసుకోగలిగేటువంటి విజ్ఞానవంతుడు, సర్వజీవుల పట్ల దయాభాన్ని కలిగినటువంటి వాడు, సకల శాస్త్రాలలో పండితుడు, సమస్త కార్యాలలో సమర్థుడు, సులక్షణమైనటువంటి రూపశీలి అంటే అందగాడు, అత్యంత ధైర్యశాలి, క్రోధాన్ని జయించినటువంటి వాడు, సమస్త లోకాలలోనూ తెలివైనటువంటి వాడు, ఈర్ష్య అయు అసూయ అనేవి లేనటువంటి వాడు, దేవతలకు కూడా భయాన్ని కలిగించే బుద్ధిశాలి. ఇలాంటి లక్షణాలున్నటువంటి ఒకే ఒక్క వ్యక్తి ఆ శ్రీరాముల వారు. రామరాజ్యంలో ప్రజలందరూ సిరి సంపదలతో సుఖ సంతోషాలతో ఉన్నారు అనేది హిందువుల నమ్మకం. ఆ శ్రీరాముడు జన్మించింది మధ్యాహ్నం కాబట్టి ఆ సమయంలో ప్రత్యేకంగా ప్రార్థనలు నిర్వహిస్తారు. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో భక్తులను విశేషంగా ఆకర్షించేది శోభాయాత్ర అండి. ఈ మహాపర్వదినం రోజున ఆ రామ పట్టాభిషేకంలో పాల్గొన్న, ఆ సీతారామ కళ్యాణం చేయించుకున్న, రామచంద్రమూర్తిని పూజించిన సమస్తాభిష్టాలు నెరవేరుతాయని చెప్పేసి ప్రతీతి. ఈరోజు పూజ చేయాలి అనుకునేటువంటి వాళ్ళు ఉదయం ఆరు గంటలకే నిద్రలేచి తలస్నానాలు అన్నవి చేసుకోవాలి. పసుపు రంగు దుస్తులను ధరించాలి. ఇల్లంతా క్లీన్ చేసేసుకొని పెట్టుకోవాలండి. పూజా మందిరంతో పాటు గుమ్మాలకు కూడా పసుపు కుంకుమలతో రాసి తోరణాలు కట్టాలి. ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేయాలి. దేవుని పటాలను పసుపు కుంకుమలతో పెట్టి పూజించాలి. ఆ సీతారామ భరత శత్రుఘ్నులతో కూడిన భగవంతుని చిత్రపటం అయితే ఖచ్చితంగా పూజకు యూస్ చేస్తే మంచిది. పూలతో అలంకరించండి, నైవేద్యాన్ని సమర్పించండి. ఖచ్చితంగా పానకం వడపప్పును తయారు చేసి ఆ భగవంతుని ముందైతే పెట్టండి. ఆ శ్రీరామ స్తోత్రం, రామరక్షా స్తోత్రం, ఆ రామాష్టకం, శ్రీరామ సహస్రం, శ్రీమద్ రామాయణం లాంటి స్తోత్రాలతో ఈ రఘురాముణ్ణి స్తుతించాలి. అనంతరం ఆ శ్రీరామ పట్టాభిషేకపు కథను పారాయణ చేయడం వలన శుభ ఫలితాలను అయితే పొందగలుగుతాం. ఇంటి దగ్గర రామాలయాన్ని సందర్శిస్తే చాలా మంచిది. లేకపోతే దగ్గరలో పుణ్యక్షేత్రాలకు వెళితే మంచిది. భద్రాచలం, ఒంటిమిట్ట, గొల్లల మామిడాల లాంటి ఆలయాలను దర్శించుకోవడం అనేది చాలా మంచిది. ఆ శ్రీరామనవమి ఉగాది తర్వాత వచ్చే పండుగ, సంవత్సర ప్రారంభంలో వచ్చే మొదటి పండుగ అండి ఇది. మనకి ప్రతి సంవత్సరం చైత్ర శుద్ధ నవమి రోజున ఆ శ్రీరామనవమి పండుగనైతే మనం చేసుకుంటాము. ఈరోజు రాముడు పుట్టాడని, రామ పట్టాభిషేకం జరిగిందని, సీతారామ కళ్యాణం జరిగిందని పురాణం తెలియజేస్తుంది. ఈరోజు చామంతి పువ్వులతో ఆ సీతారాముణ్ణి పూజిస్తే విశేష పుణ్యఫలితం లభిస్తుంది. అన్నింటికంటే ముఖ్యంగా నవమి పండుగ పర్వదినాన ప్రతి ఒక్కరు కూడా పిండి దీపాలను వెలిగించండి. ఈ పండుగ రోజు పిండి దీపాలు వెలిగిస్తే కోరిన కోరికలు కోరిన కోరికలు అనేవి తీరుతాయి. పది తరాలకు సరిపడా అదృష్టం అయితే కలుగుతుంది. అలానే పిండి ప్రమిదలను తయారు చేసి అందులో ఆవు నేతిని పోసి ఇంటిలో పూజ చేసుకోండి. పిండి దీపాలను కూడా చాలా శక్తి ఉంటుందండి. అందులోనూ ఆ శ్రీరామనవమి రోజున పిండి దీపాలు వెలిగించినట్లయితే ఊహించలేని అదృష్టం అయితే మనకు కలుగుతుంది. మనసులోని కోరికలన్నీ నెరవేరుతాయి. ఆ శ్రీరాముల వారికి అత్యంత ఇష్టమైన వాటిలో తులసీ దళాలు ఒక్కటి కాబట్టి ఈరోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజ గదిలో కొన్ని తులసీ దళాలను అయితే యూజ్ చేయండి. తులసీ దళాలతో శ్రీరాముణ్ణి పూజిస్తే అకర కుబేర రాజయోగం కలుగుతుంది. ఏలనాటి శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. విపరీతమైనటువంటి డబ్బు కలిసి వస్తుంది. అండ్ ఈ సంవత్సరం అంతా కూడా మనం భోగభాగ్యాలను అనుభవిస్తామండి. సో ఇంతటి గొప్ప అవకాశాన్ని మనం అస్సలు మిస్ చేసుకోకూడదు. ఈ శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసే ముందు అక్షింతలు తయారు చేసుకుని వాటిని పూజ గదిలో అయితే యూజ్ చే పెట్టుకోవాలి. పూజ పూర్తయ్యాక అక్షింతలు తలపైన వేసుకోవాలి. ఈ అక్షింతలకి ఎంతో దైవశక్తి ఉంటుంది కాబట్టి కుటుంబం అంతా కూడా అక్షింతలు వేసుకుని ఆ రాముల వారికి నమస్కారం చేసుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా మనకి బాగా కలిసి వస్తుందండి. తమలపాకు ధనాన్ని ఆకర్షిస్తుంది కాబట్టి ఈ శ్రీరామనవమి పండుగ రోజున ఐదు తమలపాకులు తీసుకొని వాటిపైన గంధంతో శ్రీరామ అని రాసి పూజా మందిరంలో పెట్టుకోవాలి. మీ ఇంటికి ఉన్న దరిద్రమంతా తొలగిపోతుంది. ఇంట్లోనికి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా ధనధాన్యాలకు లోటు లేకుండా రెట్టింపు ఐశ్వర్యాన్ని అయితే మనం పొందగలుగుతాం. అయితే ఈ రోజున ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి. అలా చేయడం వలన అంతులేని సంపద మన సొంతం. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఈ వస్తువుల వల్ల మనకు అదృష్టం మారిపోతుందండి. అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. దురదృష్టం అనేది తొలగిపోవడం, ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగడం, తల రాత సైతం మార్చేటువంటి శక్తి ఈ శ్రీరామనవమి రోజున తెచ్చుకునేటువంటి వస్తువులకైతే ఉంటుంది. మనం ఇక్కడ మొత్తం నాలుగు వస్తువుల గురించి చెప్పుకుంటామండి. అందులో మీరు రెండు వస్తువులను తెచ్చుకోండి. అంటే మీకు నచ్చిన వస్తువులు, మీకు ఇష్టమైనటువంటి వస్తువులు అండ్ మీకు అవసరమైనటువంటి వస్తువులు, అందరికీ అందుబాటులో ఉండేటువంటి వస్తువులు తెచ్చుకుంటే చాలు. వీటిల్లో మంగళకరమైనవి శుభాలను సూచిస్తాయి, అశుభాలను దూరం చేస్తాయి. ఈ వస్తువుల వల్ల మానవుని జీవితం అయితే ఖచ్చితంగా మారిపోతుంది. కాబట్టి ఈ వస్తువులను మనం ఇంటికి తెచ్చుకోవాలి. నార్మల్గా శ్రీరామనవమి అంటే పరమ పవిత్రమైనటువంటిది. ఈరోజు తప్పనిసరిగా ఆ రాముల వారిని మనం పూజించాలి. చాలామంది ఏమనుకుంటారండి అంటే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మాకు కలగట్లేదు, ఆ లక్ష్మీదేవి మా ఇంటిలో అడుగు పెట్టట్లేదు, ఆ తల్లి మమ్మల్ని కరుణించట్లేదండి, ఆమె యొక్క కృపా కటాక్షాలు మాకు అందటం లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఈ వస్తువులను కనుక తెచ్చుకున్నట్లయితే తప్పక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి అంటే ఎవరో కాదండి, ఆ సీతాదేవి. కాబట్టి ఈ వస్తువులను మనం ఇంటికి తెచ్చుకుంటే ఆ సీతారాముల వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది, జీవితం మారిపోతుంది. అందుకే మీరు ఈరోజు ఉదయం నిద్రలేచి శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసుకోవాలి. స్నానం చేసే ముందు ముఖానికి చిటికెడు పసుపు రాయాలి. అంటే స్త్రీలైతే ముఖానికి రాసుకోండి, పురుషులైతే స్నానం చేసేటువంటి నీటిలో చిటికెడు పసుపును రాసుకొని రై చేయండి. ఇట్లా చేస్తే మంచిది. అలా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలా స్నానం చేసిన తర్వాత ఆ రాముల వారి ఫోటో ముందు దీపం పెట్టి ఆరాధన చేయండి. కుదిరిన వారు ఈరోజు గుడికి వెళ్ళండి, చాలా మంచిదండి. ఈరోజు ఈరోజు అందరి కూడా కంపల్సరీగా పానకం వడపప్పునైతే స్వీకరించండి. ఈ శ్రీరామనవమి రోజున కొన్ని వస్తువులు తెచ్చుకుంటే ధనం దోసుకు వస్తుంది కదా, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందని చెప్పడం జరిగింది కదా. మరి వాటిలో మొదటిది పంచదార అండి. పంచదార అంటే తీపి పదార్థం కదండి. సో మంచి వార్తలు వినాలి, చెడు వార్తలు వినకూడదు. మంచి జరగాలి, మంచి ఫలితాలు ఉండాలి అనుకుని కోరుకుంటూ ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళు పంచదారను తెచ్చుకోండి. కావాలి అంటే పంచదారకు బదులుగా బెల్లం కూడా శ్రీరామనవమి రోజున ఇంటికి కొని తెచ్చుకోవచ్చు, లేక పంచదారనైనా తెచ్చుకోవచ్చు. పంచదార చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఆ శ్రీరామనవమి రోజున పంచదార తెచ్చుకొని ఆ పంచదారతో ఆ రామునికి నైవేద్యం చేసి పెట్టినా చాలండి. లేకపోతే అదే పంచదారను రాముల వారికి నివేదించిన, వడపప్పు మీద కొంత పంచదారను వేసి పెట్టిన, పానకంలో కొంచెం పంచదార కలిపిన మనకు మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. నివేదన చేసిన తర్వాత దానిని మనం స్వీకరించడం వలన కూడా మంచి ఫలితం. అంటే మనం ఒక పావు కేజీ పంచదార తెచ్చుకున్నాం అనుకోండి, రాముల వారి పటం ముందు పెట్టుకొని దాని అంతటినీ కూడా మనమే స్వీకరించాలని కాదండి, అందులో కొంత భాగం అంటే ఒక పిటికెడు పంచదారనైతే స్వీకరించవచ్చు. మిగిలిన పంచదారని ఏదైనా తీయని పదార్థం చేసుకుని అప్పుడప్పుడు నివేదించుకోవచ్చు. అండ్ అలానే టీ కాఫీస్లో కూడా మనం యూజ్ చేసేసుకోవచ్చు. ఆ పంచదారని యూజ్ చేయడం వలన కూడా మంచి ఫలితం అండి మనకి. కానీ ఏ వస్తువులైనా సరే మీరు తెచ్చిన వెంటనే తీసుకువెళ్ళి ఆ దాన్ని మనం కట్ చేసేసి యూజ్ చేయకోకుండా ఇంటికి తెచ్చుకున్న తర్వాత వాటిని కాసేపు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కూడా పూజ గదిలో పెట్టుకుంటే అది చాలా పవిత్రంగా మారతాయి. ఈ వస్తువులు పూజ గదిలో పెట్టినందుకు ఆ చూపు స్వామి చూపు వాటి మీద పడి ఆ దేవుడు మనల్ని చక్కగా అనుగ్రహిస్తారండి. మంచి ఫలితాన్ని కూడా మనకు ఇచ్చేలాగా చేస్తారు. అందువలన ఇలా ఈ పంచదారను తీసుకుని ఇలా ఉపయోగించుకోండి. ఈరోజు పంచదార తెచ్చుకున్న తర్వాత పంచదారను పూజ గదిలో కాసేపు ఉంచి కొంచెం పంచదారను ప్రసాదంగా స్వీకరించి మిగిలినటువంటి దాన్ని పంచదార డబ్బాలో పోసుకోవచ్చు. ఇట్లా మీరు డబ్బాలో పంచదార ఉన్నప్పటికీ కూడా ఇది పోసేసి ఆ పంచదారను ఇంట్లోనికి ప్రసాదంగా అయితే యూజ్ చేయండి. ఇట్లా ఈరోజు పంచదార తెచ్చుకుంటే ధనం వస్తుందండి. మంచి వార్తలు వినటానికి అవకాశం ఉంటుంది. చెడు వార్తలు, చేదు వార్తలు రాకుండా ఉంటాయండి.
అందువలన ఈ పంచదారను మనం ఇంటికి తెచ్చుకోవాలి. ఇలా ఇంటికి తెచ్చుకోవాల్సినటువంటి రెండవ వస్తువు యాలకులు. ఈ వస్తువులకు అతీత శక్తులు అయితే ఉంటాయి. ఈరోజు ఒక యాలకుల ప్యాకెట్ చిన్నది మనం ఇంటికి తెచ్చుకుంటే సరిపోతుంది. గుర్తుపెట్టుకోండి, మీరేమీ పెద్దగా చాలా పెద్ద తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. చిన్నవి తెచ్చుకుంటే చాలు. ఒక పదిహేను పెట్టుకుంటే చాలండి. ఒక చిన్నది దొరుకుతుంది కదా, వాటిని ఇంటికి తెచ్చుకోవచ్చు. అలా తెచ్చుకుని వాటిని ఇంట్లో పూజ గదిలో పెట్టుకోండి. అంటే ఇంటికి తేయగానే వాటిని ఇప్పి యూజ్ చేయకోకుండా తెచ్చుకున్న దాన్ని వాటిని కాసేపు పూజ గదిలో అయితే పెట్టేయండి. అట్లా చేస్తే ఆ స్వామికి నివేదించినట్లే కదా. ఈ యాలకులు కూడా మనకి మంచి ఫలితం కలుగుతుంది. యాలకులు అంటే ఆ దేవతలకు చాలా ఇష్టం కాబట్టి ఇట్లా తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో పెట్టుకుని యాదృ గాలుగను ఐదు తీసి రాముని పటం ముందు పెట్టి పూజించి ఆ తర్వాత ఆ యాలకులను ధనం దాచుకునే ప్లేస్లో పెట్టుకోవడం కానీ, దీపం పెడితే అందులో ఈ వాటిని వేయటం కానీ, తినే ఆహారంలో కలుపుకోవటం కానీ చేయండి. ఇట్లా చేస్తే అదృష్టం మనల్ని వరిస్తుంది. అలానే తలరాత మారిపోతుంది. ధనం విపరీతంగా మార రావడం అనేది జరుగుతుంది. అందుకే ఈరోజు ఖచ్చితంగా యాలకులు తెచ్చుకోండి. తెచ్చుకొని పూజించుకుని ఆ తర్వాత వీటిని మీరు పాయసంలో కానీ లేకపోతే తినే ఆహారంలో కానీ యూస్ చేస్తే సరిపోతుంది. కాబట్టి మీరు ఇట్లా పంచదార కానీ యాలకులు కానీ లేకపోతే ఇప్పుడు చెప్పుకున్న విధంగా పసుపును కానీ ఆ శ్రీరామనవమి రోజున తెచ్చుకోవచ్చండి. పసుపు అంటే రామునికి ఇష్టం, పసుపు మంగళకరం, శుభకరం అండ్ శుభాలను సూచిస్తుంది, శుభాలను కలగజేస్తుంది. పసుపు లక్ష్మీ కారకంగా భావిస్తాం. పసుపును అందరు దేవుళ్ళు ఇష్టపడతారు కాబట్టి, అందరి దేవతలకి ఇష్టం కాబట్టి పసుపును ఇంటికి తెచ్చుకుంటే ఇక మన ఇంటికి దేవుడు వచ్చినా సరే మంచిది. ఈరోజు రామనవమి కాబట్టి పసుపు తెచ్చుకుంటే లక్ష్మీదేవి పసుపుతో ఇంట్లో అడుగు పెడుతుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది. మా ఇంట్లో శుభకార్యాలు జరగక చాలా ఏళ్ళు అవుతుందండి. ఏ శుభకార్యం చేయలేకపోతున్నాం, ఏ ఫంక్షన్స్ చేయలేకపోతున్నాం, ఎందుకో ఏమో తెలియదు కానీ మా ఇంట్లో అన్నీ ఆగిపోయాయి అనుకుంటుంటారు కదా. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకొని ఈ శ్రీరామనవమి రోజున పసుపు ప్యాకెట్ ఇంటికి తెచ్చుకొని పసుపుని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఈ పసుపును మీరు ఇంట్లో తెచ్చుకుంటారు కదా, తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. చిన్న ప్యాకెట్ మనకి పది రూపాయలు పెట్టినా సరే లభిస్తుంది కాబట్టి దాన్ని కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు. అలా తెచ్చుకున్న తర్వాత ఆ పసుపును పూజ గదిలో పెట్టి పూజించుకోవాలి. పూజించుకోవడం అంటే పూజ గదిలో పెట్టేసి వదిలేయాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత పసుపును తీసేసి దాచిపెట్టుకోండి. ఇక తర్వాత ఆ పసుపును పూజ కోసం యూస్ చేసుకోవచ్చు. మన శరీరానికి పట్టించి స్నానం చే స్నానం చేసేటువంటి నీటిలో కలుపుకోవడం కోసం, వంటల్లో వాడుకోవడం కోసం, ఇలా దేనికోసమైనా చేయొచ్చు. కాళ్ళకు రాసుకోవడానికి మాత్రం యూస్ చేయకండి. ఇట్లా చేస్తే మీ పసుపు డబ్బాలో ఉన్నటువంటి పసుపులోనే ఆ పసుపు ప్యాకెట్ను కూడా వేసుకోవచ్చు. అలా పోస్తే ఇంట్లో ఉన్నటువంటి పసుపు కూడా పవిత్రంగా మారుతుందండి. ఈ పసుపు మన పూజ గదిలో పెట్టుకున్నాం కాబట్టి పవిత్రతను కలిగి ఉంటాయి. కాబట్టి పసుపు కూడా ఆ శ్రీరామనవమి రోజున కొని ఇంటికి తెచ్చుకోవచ్చండి. అదేవిధంగా ఈరోజు జీలకర్ర కొని కూడా తెచ్చుకోవచ్చు. తన సమస్యలు పోతాయి అండి. జీలకర్ర అనేది కష్టాలను తొలగించే శక్తిని కలిగి ఉంటుంది. కాబట్టి జీలకర్రను ఈ రోజున ఇంటికి తెచ్చుకున్నట్లయితే, అలానే ఆ శ్రీరామనవమి రోజున పట్టికను కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు. అంటే ఇంటి ముందు దిష్టికి కడతారు కదా, ఆ పట్టికను కూడా తెచ్చుకోవచ్చు. ఒక పావు కేజీ పట్టికను తెచ్చుకొని ఒక క్లాత్లో కట్టి ఎర్రని వస్త్రంలో కట్టి గుమ్మం ముందు ఎలాడదీయవచ్చు. మనం ఈ రోజున పెసరపప్పును కొని తెచ్చుకున్నా కూడా మనకి అదృష్టం కలుగుతుంది. అంటే ఈ పెసరపప్పు అనేది కొన్ని గ్రహాలకు అంకితం చేయబడుతుంది. గ్రహస్థితి బాగాలేని వాళ్ళు పెసరపప్పు తెచ్చుకుంటే మంచిదని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి జాతకం మారాలి అంటే ఈరోజు పెసరపప్పును కొని తెచ్చుకోండి. చక్కగా జాతక దోషాలు తొలగిపోతాయి. ముందుగా ఇప్పుడు మనం చెప్పుకో విధంగా బెల్లాన్ని తెచ్చుకుంటే కోటి రూపాయల సంపాదన కూడా సొంతమవుతుంది. బెల్లం తీపి పదార్థం, బెల్లం నివేదన అయ్యే పదార్థం. బెల్లాన్ని ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం, ఐశ్వర్యం, ఎనలేని సంపద కూడా మన సొంతం. తిరుగులేని రాజయోగం పడుతుంది. జీవితం మారిపోయి మన కష్టాలన్నీ తొలగిపోయి మంచి జరుగుతుంది. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. బెల్లాన్ని ఇంటికి తెచ్చుకొని దాన్ని తెచ్చుకోవచ్చు. ఆ స్వామివారికి ముందు పెట్టి పూజించుకుని ఆ తర్వాత మనం వాటిని యూజ్ చేసుకోవచ్చు, తర్వాత తీసుకోవచ్చు అండి. ఇట్లా చేసినా చాలు, జాతక దోషాలన్నీ తొలగిపోయి మనకు మంచి జరుగుతుందండి. కోట్లానుగ్రహం కలుగుతుందని చెప్పి చెప్పవచ్చు. ముఖ్యంగా ఆ శ్రీరామనవమి రోజున ఎవరైతే బెల్లాన్ని ఇలా తెచ్చుకుని పానకం చేసుకుని తాగుతారో, బెల్లాన్ని తెచ్చుకొని చిన్న బెల్లం స్వీకరించి మిగిలిన బెల్లాన్ని ఇంట్లో యూజ్ చేసుకుంటారో వారికి మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. కాబట్టి ఈ వస్తువుల నుంచి ఏదో ఒక రెండు కానీ ఒకటి కానీ తెచ్చుకుని ఆ శ్రీరామనవమి రోజున ఇంటికి తెచ్చుకోండి. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏదైనా సరే మీకు నచ్చినటువంటి వస్తువులను లే రెండు లేదా ఒకటి కానీ తెచ్చుకుని ఆ రాములి వారి అనుగ్రహాన్ని అయితే పొందండి. అంతేకాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది. ఈ వస్తువులకు అంతటి శక్తి ఉంటుంది. శ్రీరామనవమి పవర్ఫుల్ కాబట్టి ఈ వస్తువులు ఆ శక్తిని గ్రహిస్తాయి. గ్రహించుకున్న ఈ శక్తి మనకి మంచిని చేకూర్చేలా చేస్తుంది, మంచి ఫలితాలను తీసుకువస్తుంది. ఆ శ్రీరామనవమి గొప్పదిగా భావిస్తాం. అందులోనూ శ్రీరామనవమి ఆదివారంతో కలిసి వచ్చింది, అమృత గడియలతో వచ్చింది. ఆ అమృత శక్తిని మనం పొందాలంటే ఈ వస్తువులను అయితే తెచ్చుకోవాలి. ఈ శ్రీరామనవమిలో ఏర్పడ్డ ఈ అమృత గడియల వలన కూడా జీవితం మారుతుందండి. అందుకే మర్చిపోకుండా శ్రీరామనవమి రోజున తెచ్చుకున్న వస్తువులను పూజించుకొని ఆ తర్వాత మీరు వాటిని యూజ్ చేసుకోవచ్చండి. కుదిరితే వేరే వాళ్ళకు దానం చేసే అవకాశం ఉంటే చేయండి. దాని వలన కూడా మంచి శుభ ఫలితాలు ఉంటాయి. ఆ ఫలితాలను చూసి మీరే ఆశ్చర్యపోతారని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుందండి. చేసి ఫలితం పొందండి. కాబట్టి శ్రీరామనవమి రోజున ఈ వస్తువులను తెచ్చుకొని శుభ ఫలితాలను అయితే పొందండి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలకు లోటు లేకుండా ఆనందంగా అయితే జీవించండి. మీరు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేసినట్లయితే thank you for watching.